హాయ్ అండి, ఇంట్లో హ్యాండ్ వాష్ని వాడుతుంటాం కదా, హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు సోప్ని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. టిప్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోమాకండి. అయితే ఇప్పుడు ఈ సోప్ తీసుకున్నాను కదా, సోప్ తీసుకున్న దానికి పైన పార్ట్ కానీ కింద పార్ట్ కానీ హోల్ పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న తర్వాత ఇప్పుడు ఒక థ్రెడ్ తీసుకొని ఆ థ్రెడ్ని ఈ విధంగా చేసుకోవాలన్నమాట.
రంధ్రం పెట్టుకున్న తర్వాత
ఇప్పుడు ఏదైతే మనం హోల్ పెట్టుకున్నామో సోప్కి, హోల్ లోపల నుంచి ఈ థ్రెడ్ హోల్ లోపల నుంచి ఈ థ్రెడ్ని తీసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగోండి, ఇక్కడ హోల్ పెట్టాను కదా, హోల్ లోపల నుంచి థ్రెడ్ని అయితే ఇట్లా బయటికి తీసుకోవాలన్నమాట. ఇలా ఇట్లా మనకి హ్యాండ్ వాష్ ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు చక్కగా ఇది మనకి యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే హ్యాండ్ వాషే వాడాల్సిన అవసరం లేదండి. ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చిన దాన్ని ఇలా వచ్చిన దాన్ని చక్కగా మనం సింక్కి ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ విధంగా సింక్ భాగంలో ఇలా హ్యాంగ్ చేసుకోవడమే. మనకి ఎప్పుడైనా సరే హ్యాండ్ వాష్ చేసుకోవాలి అనిపించినప్పుడు చక్కగా ఇలా హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీకు ఇది చేశారంటే మీకు చక్కగా అందుబాటులో ఉంటుంది సోపు. మనం ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకుని దగ్గరలో ఉంటుంది అనమాట. చూసారు కదా, నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారా, ఇలా అనమాట. అయితే
సెకండ్ టిప్ వచ్చేసి.
ఇలాంటి బనానాస్ అరటిపండు ఉంటుంది కదండి, అరటిపండు ఏంటంటే మనం తెచ్చుకున్న ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఇలా పండిపోతుంది అనమాట బాగా. చాలామంది ఏం చేస్తారంటే ఇలా బనానా పండిపోగానే మెత్తగా అయిపోయి పండిపోగానే తినకుండా పడేస్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఈ విధంగా యూజ్ చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పండిపోయిన బనానా మన ఫేస్కి చాలా, మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కగా ఇది ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇలా పండిపోయిన బనానాని చక్కగా కొంచెం బౌల్లో తీసుకొని ఇలా మొత్తంగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఈ బనానాలో చక్కగా మనకి స్కిన్ చాలా బాగా యూజ్ అవుతుందండి. న్యాచురల్గా మన స్కిన్ బ్లాక్ స్కిన్ కూడా వైట్నెస్గా వస్తుందన్నమాట. బ్రైట్నింగ్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత మిగిలిన బనానాను కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నానండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇదేంటంటే మనకి మొత్తం ఫ్రీ ఎక్కువైనా సరే చక్కగా మనం ఇలా మొత్తం చేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి రాసేదాన్ని బట్టి ఒక ఫోర్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ చక్కగా యూజ్ అవుతుందన్నమాట. చక్కగా ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం రోజులైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా కలుపుకున్న ఈ బనానాలో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పసుపు ఏంటంటే ఒరిజినల్ పసుపు అండి నేను వాడుతుంది. అంటే మనకి ఇంట్లో పసుపు గొమ్ములు ఉంటాయి కదా, పసుపు గొమ్ములతో మిల్లాడిచ్చిన పసుపుని నేను యూజ్ చేస్తానన్నమాట. ఇలా అంటే ఈ పసుపు గొమ్ము, ఇలా ఈ పసుపుని నేను ఇంట్లో అయినా మిక్సీ పట్టుకుంటాను, లేకపోతే మిక్సీ ఆడించైనా చక్కగా తెచ్చి పసుపు వేసుకొని దీంట్లో కొంచెం మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. పాలు పాలు అలాగే పసుపు అలాగే అరటిపండు మూడు మిక్స్ అయ్యాయి కదా, ఇందులో అన్నీ చక్కగా యాడ్ అయ్యాయి కాబట్టి చక్కగా ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఫేస్కి రాసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అలాగే న్యాచురల్గా అనమాట, మన వైట్ బ్లాక్ స్కిన్ కూడా వైట్గా వస్తుందన్నమాట. న్యాచురల్గా మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. వారానికి రోజు కాకపోయినా సరే వారంలో ఒకసారైనా సరే రెండు సార్లు అయినా సరే ఇలా ట్రై చేశారంటే ఫేస్ అనేది చక్కగా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మనం న్యాచురల్గా రెడీ చేసుకునే ఫేస్ ప్యాక్ అనమాట. చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని చక్కగా మనము ఫేస్కి, నెక్కి, అలాగే హ్యాండ్స్కి, ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి చక్కగా పట్టించామనుకోండి ఫేస్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి. చక్కటి మంచి గ్లోనెస్ అయితే వస్తుంది. చూసారు కదా, నచ్చితే లైక్ చేసేయండి. అలాగే ఇంట్లో మనం సోప్ని, సోప్ బాక్స్ని వాడుతుంటాం కదా, సోప్ అనేది వాడడం తక్కువ, కరిగిపోవటం ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక త్రీ రబ్బర్ బ్యాండ్స్ని తీసుకోండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ని సోప్ బాక్స్కి ఈ విధంగా పెట్టేసేయండి, హ్యాంగ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత సోప్ అనేది ఏంటంటే చక్కగా ఆ సోప్ బాక్స్కి సోప్ అంటకుండా సోప్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూసారా, ఇలా పెట్టుకున్నారంటే సోప్ అనేది మనకి ఎక్కడ కూడా కింద పడదు. అలాగే సోప్ అనేది సోప్ బాక్స్కి అంటకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉండని ఇల్లు అస్సలు ఉండదు కదండి. అయితే మనం బాత్రూమ్ దగ్గర అయినా సరే, అలాగే ఇంటి ఎదురుగా అయినా బ్యా మ్యాట్ని వేస్తుంటాం కదా, డోర్ మ్యాట్స్. అలా వేసినప్పుడు జారుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి స్లిప్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా ఈ టిప్ని ఫాలో అయ్యారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంట్లో డబల్ టూ సైడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని త్రీ పార్ట్స్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఫోర్ పార్ట్స్ కట్ చేసుకొని నాలుగు పక్కలు కూడా నాలుగు అంటించుకోవాలన్నమాట. అలా అంటించుకోవడం వల్ల ఏంటంటే మ్యాట్ అనేది పక్కకు జరిగిపోకుండా ఉంటుంది. డబల్ టూ సైడ్ కేక్ కాబట్టి మనకి చక్కగా స్టిప్ అయిపోయి ఉంటుందన్నమాట. అస్సలు మ్యాట్ అనేది జరగదు. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ట్రై చేయండి. కొంచెం బండలు స్మూత్గా ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఈ డోర్ మేట్స్ అనేవి కొంచెం జారి కింద పడే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. అలా కాకుండా చక్కగా డబల్ టూ సైడ్ టేప్ని పెట్టుకొని ఈ విధంగా వేసుకున్నారనుకోండి, చక్కగా మ్యాట్ అనేది ఇంకా అస్సలు జరగదనమాట. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. చూసారా ఎంత స్టిఫ్గా ఉందో, ఈ విధంగా ట్రై చేసేయండి. అలాగే ఇంట్లో బాదం పప్పు ఉంటుంది కదండి, ఈ బాదం పప్పుని బాగా ఒకటి తీసుకోవాలి. దీన్ని ఇట్లా క్యాండిల్కి ఇట్లా కానీ వేడి చూపించి ఈ విధంగా కొంచెం వేడి చూపించాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చక్కగా వేడి చేసేసుకొని చక్కగా దీన్ని ఏంటంటే ఇంట్లో చాలామంది ఐబ్రో పెన్సిల్ అనేవి వాడుతుంటాం కదా, బయట నుంచి తెచ్చిన ఐబ్రో పెన్సిల్లో మనకి ఎంతో కొంత కెమికల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. ఆ ఐబ్రో పెన్సిల్ని వాడే పని లేకుండా బాదం పప్పుని ఇలా కాల్చి చక్కగా దీన్ని ఇలా ఐబ్రో పెన్సిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసారా, ఐబ్రో పెన్సిలే అవసరం లేదండి మనకి. చక్కగా ఇలా బాదం పప్పుని వేడి చేసుకొని చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ విధంగా చేశారంటే ఐబ్రోస్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. నచ్చితే లైక్. టిప్ వచ్చేసి ఇంట్లో ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఏదో ఒకటి కొన్నప్పుడు మనకు వస్తూనే ఉంటాయి కదండి. అలా వచ్చిన ప్లాస్టిక్ని ఎవరు కూడా యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో గంటలు ఉంటాయి కదా, కొన్ని వాడే ఉంటాయి, వాడని ఉంటాయి. వాడినా సరే డస్ట్ పట్టేసి ఉంటాయి, అలాగే వాడకున్నా సరే దుమ్ము పట్టేసి ఉంటాయి అన్నమాట. అయితే మొత్తం అన్నీ కూడా ఇలా డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసుకున్నామంటే అస్సలు డస్ట్ పట్టదండి. ఇలా పెట్టుకొని ఎక్కడైనా మనం కబోర్డ్లో కానీ పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో మనందరం కందిపప్పును వాడుతుంటాం కదండి. చాలా వరకు కందిపప్పు వాడు కడిగిన తర్వాత వాటర్ అనేవి చాలా వరకు పడేస్తూ ఉంటాము. అయితే కందిపప్పు వాటర్ కడిగిన తర్వాత చాలా విటమిన్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఈ వాటర్ని ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని తర్వాత చక్కగా ఈ వాటర్ని తీసుకెళ్ళి మనం మొక్కల కింద పోసామంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. కందిపప్పు వాటర్ కానీ, రైస్ వాటర్ కానీ, అలాగే మినపప్పు వాటర్ కానీ ఇలా పోయడం వల్ల చాలా హెల్తీగా ఉంటాయి. నచ్చితే లైక్.